వాక్యం వింటున్న సంగమా, నీ పాపము గురించి, నీ పాపపు జీవితము గురించి ఆయన శిక్ష, నీ ఉండవలసిన స్థానము, నేను ఉండవలసిన స్థానములో ఆ యేసు ప్రభు వారు ఆ సిలువలో వేలాడుతున్నాడు. యేసు ప్రభు సిలువలో వేలాడుతూ ఆ పాపపు భారము ఆయన మీద పడ్డప్పుడు తండ్రి could not see. That is యేసు ప్రభు వారు he has become lonely. ఏకాకిగా సిలువలో ఉన్నాడు. తండ్రి మొహం చాటేశాడు. మనము బట్ల ఆదివారము మనం జరుపుకున్న ఆదివారం హోసన్నా హోసన్నా, రాజులకు రాజు, యూదులకు రాజు, రాజులకు రాజు అని హోసన్నా అని పలికిన వారు వదిలివేశారు, నమ్మిన వారు వదిలివేశారు. శిష్యులు యేసు ప్రభుతో తిరిగి, యేసు ప్రభుతో భుజించి, యేసు ప్రభుతో సేవ చేసి, యేసు ప్రభుతో స్నేహము చేసిన స్నేహితులు విడిచివేశారు. యేసు ప్రభు అక్కడ తండ్రి విడిచేసిన రీతిగా కూడా దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఎందుకు తండ్రి విడిచివేశారు? ఎందుకు ఆ లోన్లీనెస్, ఆ ఎడబాటు ఎందుకు అనగా నీ పాపము నా పాపము భరించుటకు. To bear our sin, to bear our sin he has become lonely. ఆయన because he became lonely, he is giving an assurance. ఆయన ఇస్తున్న వాగ్దానము, ఆ సిలువ పైన ఆయన భారము మోస్తూ, నా దేవా నా దేవా నన్ను ఎందుకు వెడనాడితివి ప్రభువా అనగా, నిన్ను వెడనాడకుండా, నిన్ను నువ్వు లోన్లీనెస్గా వెళ్ళకుండా ఉండాలి అని ప్రభువారు పలుకుతున్న మాట. ఈ సమయంలో అడుగుతున్నాను, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, నువ్వు లోన్లీనెస్ గుండా వెళ్తున్నావేమో వివాహములో కదూ. అనేక సార్లు వివాహము అయినప్పటికీ కూడా చెల్లెండ్రులు నాతో మాట్లాడుతుంటారు, అన్న 10, 15 years, 20 years, 30 years, 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, లేకపోతే అన్న మాకు 1 ఇయర్ అయిందన్న వివాహమై, I'm so lonely in my marriage. ప్రియ చెల్లమ్మ, నువ్వు ఒంటరిదానిగా ఉన్నావేమో. ప్రియతమ్ముడు, వివాహమైనప్పటికీ కూడా, లేకపోతే కుటుంబంలో నీకు జాబ్ ఉండవచ్చు, నీకు విద్య ఉండవచ్చు, నీకు కుటుంబంలో అన్నీ ఉండి కూడా ఒంటరితనము కదూ. అనేక సార్లు నాతో మాట్లాడిన తమ్ముళ్ళు చెల్లెళ్ళు నేను వెరుగుదును, అనేక సార్లు తల్లిదండ్రులు నాతో మాట్లాడిన వారిని నేను వెరుగుదును. అన్నీ ఉండి కూడా you have everything in your life, but there is still loneliness. ఒక ఒంటరితనము, ఒంటరి వాడిగా, ఒంటరి దానిగా నువ్వు జీవిస్తున్నావేమో. ఈ సమయంలో నీకు శుభవార్త, నీ ఒంటరితనము తీసివేసేయాలని, నీ ఒంటరి జీవితాల్లో ఆయన వెలుగుని ప్రవేశ పెట్టాలని, నీ ఒంటరి జీవితంలో ఆయన నీకు ఒక నిరీక్షణ కలుగు చేయాలని ప్రభువారు సిలువలో ఒంటరి వాడిగా వేలాడుతున్నాడు. ఆయన పలికిన మాట, దేవా దేవా నన్ను ఎందుకు వెడనాడితివి అనగా, God has forsaken the Son because you should not be forsaken. అనగా నువ్వు ఒంటరి వాడిగా, ఒంటరి దానిగా ఉండకూడదు, అటువంటి జీవితము జీవించకూడదు అని ఆయన విడిచివేశారు. ఈ సమయంలో నీకు ఒక శుభకరమైన వార్త, ఆయన ఒంటరి వాడిగా ఆయన అయ్యాడు. ఎందుకు అనగా నువ్వు ఒంటరి వాడిగా ఉండకూడదని నువ్వు అనుకుంటున్నావేమో. అన్న నేను వచ్చాను, ఏదో ఆచారం రావాలి కాబట్టి నేను వచ్చాను, కానీ I'm lonely in my life.
I'm lonely in my marriage, I'm lonely in my personal life. నేను ఒంటరి వాడిని, నన్ను ప్రేమించేవారు ఎవరు లేరు, నన్ను అర్థం చేసుకునేవారు ఎవరు లేరు, నన్ను ఆదరించేవారు ఎవరు లేరు, నన్ను దగ్గర తీసుకునేవారు ఎవరు లేరు అని అనుకుంటున్నావేమో. నీకు శుభకరమైన వార్త చూడండి, యెషయా గ్రంథము 49వ అధ్యాయం 15వ వచనం.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను
స్త్రీ తన గర్భములో పుట్టిన బిడ్డను కరుణింపకుండా
కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని
ఎవరు అమ్మ తల్లి ఒక నిమిషం, ఎవరు మరుస్తారంట? తల్లి అయినా, ఏ తల్లి? కన్న తల్లి అయినా మరుచునేమో కానీ
నేను నిన్ను మరువను.
అది ఎంత మంచి మాట చూసారా? ఎవరైనా నన్ను మర్చిపోయారన్న, భర్త మర్చిపోయాడు, భార్య మర్చిపోయింది, కన్న కొడుకు, కుమార్తె, ప్రాణ స్నేహితుడు, సంఘ సభ్యుడు, సంఘ సభ్యురాలు, కొన్ని సంవత్సరాలుగా మేము కలిసి సేవ చేశాం, కొన్ని సంవత్సరాలుగా ఈ బిడ్డల్ని పోషించి పెంచాను, కొన్ని సంవత్సరాలుగా మాకు వివాహమైంది, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు, నన్ను మర్చిపోయారు అని నువ్వు అనుకుంటున్నావు. ఎవరు మర్చినా, జాగ్రత్త వినాలి అమ్మా, ఎవరు మర్చినా, కన్న తల్లి మర్చిపోవచ్చు నిన్ను, నీ భర్త మర్చిపోవచ్చు, నీ భార్య మర్చిపోవచ్చు, నీ తల్లిదండ్రులు, నీ సంఘ సభ్యులు మర్చిపోవచ్చు, నీ ప్రాణ స్నేహితుడు మర్చిపోవచ్చు, కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన నిన్ను ఎన్నడు మరువడు. ఆయన పేరు యేసు ప్రభు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.